మళ్ళీ సీరియల్లో ఒక ఊహించని ట్విస్ట్ అయితే రాబోతుంది. అయితే అది ఏంటి అంటే ఇప్పటికే మళ్ళీ మాలిని ఇద్దరు కూడా అటు మళ్ళీ ఏమో గౌతమ్ మాట వినకుండా, ఇటు మాలిని అరవింద్ మాట వినకుండా ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు విపరీతమైన ప్రేమతో నా బిడ్డను నీకే ఇస్తాను అంటే నేను నీ బిడ్డను తప్ప ఎవరిని తీసుకోను అన్నట్టుగా వీళ్ళ వ్యవహారం ముదిరి పాకన పట్టేసింది. అసలు నిజం చెప్పాలి అంటే రియల్ లైఫ్లో ఎవ్వరు కూడా మళ్ళీలా ఉండరు. మాలినిలాగానే ఉండొచ్చు కానీ మళ్ళీలాగా ఎవరు ఉండరు. తన సొంత బిడ్డని, అది కూడా ఒక్కటే సంతానం పుడుతుందని తెలిసినప్పుడు కూడా ఆఖరికి ఆ సంతానాన్ని కూడా మాలినికి ఇచ్చేస్తుంది అంటే అంతకన్నా విచిత్రం ఇంకోటి ఉండదు, అంతకన్నా పిచ్చితనం, మొండితనం, మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. అప్పటికి అత్తగారు అలాగే మా భర్త ఇద్దరు కూడా వద్దని వారిస్తున్నా కూడా ఈ మళ్ళీ మాత్రం మా అక్క సుఖమే నా సుఖం అనుకుంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అక్క సుఖం తన సుఖం కావచ్చు, కానీ మనం ఫస్ట్ మనల్ని మించిన దానం ఉండకూడదు అంటారు కదా. కానీ నిన్నటి ఎపిసోడ్ లో చూసినట్టయితే మళ్ళీ ఏమంటుందంటే ఒక బ్రహ్మాస్త్రం అని అంటుంది కదా, అది ఏమీ లేదు, విడాకులు ఇస్తానని గౌతమ్ని బెదిరిస్తుంది. కానీ గౌతమ్ మాత్రం తనకన్నా అంటే మళ్ళీ కన్నా కూడా మళ్ళీ బిడ్డకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక ఏమంటాడంటే నువ్వు ఇస్తే ఇచ్చుకో, కానీ నేను మాత్రం నా బిడ్డ కోసం నేను పోరాడతానని చెప్పేసి కోర్టుకు ఎక్కుతాడు. కోర్టులో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే తండ్రి ఎంత చెడ్డవాడైనా ఏమైనా కూడా పుట్టే బిడ్డ మీద తండ్రికి తల్లికి ఈక్వల్గా అంటే సమానంగా హక్కులు ఉంటాయి. అందులోనూ పుట్టబోయే బిడ్డకి సంబంధించి అగ్రిమెంట్లు కూడా వాళ్ళు రాసేసుకుంటే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే కోర్టుకి గౌతమ్ మళ్ళీ మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతాడనమాట. అయితే ఆ సమయంలో కోర్టు తీర్పు అనేది మాలినికి వసుంధరకి వ్యతిరేకంగా, ఈవెన్ మల్లీకి కూడా వ్యతిరేకంగానే వస్తుంది. దీంతో అరవింద్ అలాగే గౌతమ్ ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే పుట్టబోయే బిడ్డని తండ్రి హక్కు లేకుండా ఎలాగ చేస్తారు? అది కుదరని పని కదా.